అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు. మీరందరూ కూడా ధైర్యంగా ఉండండి. మేము ఉన్నాం మీ వెనుక, మేము విన్నాం, మేము వింటాం మీ సమస్యలు, మేమే మీ దగ్గరికి వస్తాం. మీరు ఎవరు కూడా మా దగ్గర రావద్దు. చివరిగా మీరు నా దగ్గరికి కాదు వేరే మంత్రుల దగ్గరికి పోయేటప్పుడు కూడా దయచేసి శాల్వాలు, బొకేలు వెయ్యి రూపాయలు మినిమం అవుతుంది బొకేలు. ఆ బొకే ఖర్చులు కూడా మీకు అవసరం లేదు. మీరు వచ్చి కలవండి, మీ సమస్యలు చెప్పండి, అవసరం ఉంటే గ్రీట్ చేయండి, మేము కూడా గ్రీట్ చేస్తాం. అది సీఎం రిలీఫ్ ఫండ్కి ఇవ్వండి. వచ్చే కొద్ది రోజుల్లో సీఎం రిలీఫ్ ఫండ్ కానీ, ఎల్ఓసి కానీ, ఆరోగ్యశ్రీ ఉన్నా సరే అది కూడా అవసరం. కాబట్టి ఈ ఖాళీ అయిన ఖజానా నింపడానికి మీరు మంచికో వెయ్యి రెండు వేల రూపాయలు డొనేట్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాం మీ అందరికీ. మీరు ఇచ్చిన బొకేలన్నీ శాలువాలన్నీ కూడా వేస్ట్ అయిపోతాయి. ఎందుకంటే పేదవానికి వెయ్యి రూపాయలు రెండు వేలు అంటే చాలా ఎక్కువ. మీరు మా దగ్గరికి మా అభిమానిగా వస్తున్నాం, కాంగ్రెస్ పార్టీని గెలిపించినా వస్తున్నాం, తప్పకుండా మీ సమస్యలు వింటాం, పరిష్కారం చేస్తాం. దానికి మాకు బొకేలు ఇవన్నీ ఇస్తే దాన్ని మేము మళ్ళీ డస్ట్బిన్ జిహెచ్ఎంసీ వాళ్ళకి వేయవలసిందే కదా. దాని బదులు మీ సీఎం రిలీఫ్ ఫండ్కు వెయ్యి రూపాయలు ఇవ్వండి. సీఎం రిలీఫ్ ఫండ్తో ప్రజలకు ఆదుకుంటాం. అందరికీ ధన్యవాదాలు, అందరికీ నమస్కారం.